Hello, good morning. మా పాప రిచ్లు ఇక్కడ కూర్చున్నారు, సెటిల్ అయ్యారు. మా ఆయన కూర్చున్నారు. ఈరోజు ఇంకా బ్యాక్ టు హోమ్ చూడాలి. వీళ్ళందరూ కూడా మాకు ఫ్రెండ్స్ అయినరు, అంటే బాగా మాట్లాడతారు అనమాట. హాయ్ సంజు బెట్ట వచ్చేస్తున్నాడు. ఏం చేస్తారమ్మా? టిఫిన్స్ అయినాయా? బ్రేక్ఫాస్ట్ చేసిర్రా? హాయ్ వదిన గారు, ఏం చేస్తున్నారమ్మా? హలో. ఇవాళ ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇన్ని రోజుల ప్రయాణం అయింది కదా, అన్నీ ఎట్లా జరిగినాయి? బాగా జరిగినాయి కదా. అర్చన ఇక్కడ ఫీడింగ్ టైం, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. హలో హాయ్, బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? హాయ్ నాన్న. హాయ్ మురళన్నయ్య, మీది కూడా వస్తుంది వీడియో. భాగ్యమ్మా నాశనం చేసిర్రా? ఏ Lucky, hi. Yes, nice. Hello Sai, ఏం చేస్తున్నావు? సాయికి టీ టైం. ఓకే, మామయ్య అత్తయ్య ఇక్కడ ఉన్నారు. ఏంది ఇంత సైలెంట్గా ఉంది అనుకుంటున్నా నేను. నా సపోర్ట్ లేదు కదా అక్కడ. నాకు ఒక కొత్త ఫ్రెండ్ పరిచయం అయింది. ఇంకా ఆ ఫ్రెండ్ తోటే నాకు గడిచిపోతుంది టైం. చాలా సిమిలర్ ఉన్నాయన్నమాట మా ఇద్దరివి <laughs> ఆలోచనలు అన్నీ. ఏం చేస్తున్నారు? టిఫిన్లు అయినాయి అత్తయ్య? ట్యాబ్లెట్స్ వేసుకున్నారా? అయినాయి, చేసినాం. హలో రిచి బంగారు. హలో. ఇన్ని రోజుల నుంచి కలిసి ఉన్నాం కదా, కొంచెం బాధ ఉంది కానీ ఇంటికి ఎప్పుడు పోయి పడతామా అని ఎక్సైటెడ్గా ఉంది. అది సంతోషం ఉంది. ఇంటి మీద పడ్డది కదా మనసు మొత్తం. ఇవాళ రిటర్న్ వెళ్తున్నాం అన్నయ్య ఇంటికి, ఎక్సైటెడ్ ఉండొచ్చు కదా, హ్యాపీగా.
నోలు అలసిపోయి మొహాల్లో ఉన్నాం.
హాయ్ చెప్పండి.
హాయ్ కిరణ్, హాబీ చాలా బాగుంది.
అమ్మదే హైలైట్ ఉంటది. ఆయన తీయాలి జర్నీ వేస్ట్ ఇక.
తీయాలి కదా.
వచ్చి కాళ్ళ దగ్గర ఉన్నట్టు అంటే మగవాళ్ళందరూ ఆడవాళ్ళందరూ కొడతారు.
ఇలా కిందకు వచ్చి కాళ్ళ ఉండాలట.
ఆ? ఇది యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది మరి వీడియో యూట్యూబ్లో పెట్టేస్తాను నేను. హలో బిడ్డ, వాళ్ళ పిల్లలు
లేదు.
వీళ్ళు మస్కట్లో ఉంటారంట. ఇక్కడ కాశీ దర్శించుకోవడానికి వచ్చారు.
మన కళ్యాణం చేశారుగా శ్రీలత వాళ్ళు, కమల కూతురు
వాళ్ళ అల్లుడు.
కృష్ణప్రియ శ్రీలత
ఇక్కడ చూడండి,
సో మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని
అమ్మా నువ్వే తలదూ కాదు,
మీరు ఇప్పుడు చెప్పండి.
ఆవిడ నన్ను తలదూకోమన్నారు, అలా తీయకండి ప్లీజ్. రెడ్డి మా ఆడపడుచు.
Morning sir.
Morning. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాము.
ఇవాళ నన్ను టిఫిన్ చేశారా? పలహారం?
పలహారం అయింది, మీదయిందా?
నేను సౌత్ ఇండియన్ కానీ చేయను నేను, సౌత్ ఇండియన్ కలవరు కదా, అందుకోసం ఇట్లా ఏదో హల్దీరామ్ తీసుకుని కాస్త ఇట్లా బటర్ మిల్క్ తాగేసి కాలక్షేపం చేసేస్తాను.
Okay, so nice of you sir. ఇలా బాగా సరదాగా బాగా మాట్లాడతారు.
ఈ నార్త్ ఇండియన్ ట్రైన్స్లో మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ దొరకవు.
దొరకవు.
ఇదే సౌత్ అయితే you get plenty of items.
అవును. హలో అమ్మా, అయినా బ్రేక్ఫాస్ట్లు? ఇంకా ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తున్నాము. ఆల్రెడీ ఇంటి మీద పడి ఉంటుంది మనసు, ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి అని కదా. మన దగ్గర కూడా చల్లగా ఉంటే బాగుండేది. అవును అన్నా. హలో.
ఇప్పుడు ఏంటంటే ఇక అన్నం తీసుకో.
ఎస్, మనము స్టార్టింగ్ అప్పుడు తీసినాం, మళ్ళీ రిటర్న్ తీయాలి కదా. అందరము అలసిపోయి, అప్పుడేమో ఫ్రిడ్జ్లో పెట్టిన ఆపిల్ పండ్లలాగా ఉండే ఫ్రెష్గా. ఇప్పుడు అందరం టయర్డ్గా ఉన్నాం. పోజ్ పెట్టింది అక్క.
ఏం చేయాలి, మీరు వీడియో తీస్తారు కదా, అందుకే
హలో నాన్న.
అందరి ఫేస్ డల్ అయిపోయినాయి.
Lavanya, where are you? Lavanya పడికేసింది. ఇది ఇలాగే చూపించేస్తాను అయితే. కూర్చో. అల్లరి పిల్ల లావణ్య,
మొన్న వచ్చింది వీడియో మీది చూసినాము.
చూసిండ్రా?
అల్లరి పిల్లల.
మాట్లాడండి, ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, ఎలా ఉన్నా అని చేశాడంటే ప్రసాద్ బాబు ఏం చెప్పాడు.
మేనర్స్ లేని వెధవలు అనాలి, ఏమనాలి నాకు అర్థం కాదు. చల్లగా ఉంది పాప ఏంటి ఆరిపోయింది అంటారు.
చల్లగా ఉంది.
ఇలా కప్పుకో, కాసేపు ఇది కప్పుకో, మంచిదే ఇది. నేను ఊరికే ఎందుకనే ఉంటాయి, తుడవడానికి ఉంటాయి ఇది అని చెప్పి తీసుకొచ్చి.
సార్ సార్ దేని
అంటుకుపోతే ఆక అంటుపోతుంది.
6-7ంటికి వచ్చేస్తా ఇక్కడికి. ఇక్కడ నుంచి
ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
ఇవన్నీ ఏంటి? ఇదో చపాతీలు తింటావా మరి?
నాది వేరే గోబీ అమ్మా.
పట్టుకెళ్ళిపోతావా?
చపాతీలు ఉన్నాయా? నా దగ్గర పిండి ఉంది, చూస్తా, బాగుంటే అది తింటా, లేకుంటే
కాదు, చపాతీలు పట్టుకెళ్ళిపో.
ఒక్కటి చాలు నాకు.
హలో, మీ పేరమ్మా?
నా పేరు Satyasri.
Satyasri, okay. Say hi. మీ పేరు?
హరికృష్ణ.
హరికృష్ణ, ఓకే.
ఎందుకు వెళ్ళాలి?
అమ్మ నాకు మంచి ఫ్రెండ్ అయింది. ఏజ్ డిఫరెన్స్ ఉంది మాకు ఇద్దరికి కానీ, but still we are good friends.
ఆమె కళ్ళద్దాలు పెట్టుకుంటా నేను. ఇదిగో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి, ఊరికే ఎందుకు?
మీరు ఉన్నారు కదమ్మా, నాకు చాలు కదా.
అదే.
హలో చెప్పండి మరి.
Hello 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 everybody, I'm Saraswati. First ఒక హౌస్ వైఫే కాకపోతే ఇప్పుడు నేను deputy secretary, secretariat finance department, retired. ఇప్పుడు మా కాలనీకి నేను సీనియర్ ముత్తైదు. రోజు ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు పిలుస్తారు, ఒక వాయనం ఇస్తూ ఉంటారు, వస్తూ ఉంటాను. అది
అది మ్యాటర్.
అది ఇదొక చిన్న ఫ్రెండ్ నాకు, సగం వయసు ఫ్రెండ్. ఇప్పుడు అదేంటి, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుత అంటారు. ఫ్రెండ్స్ కూడా అలాగే దొరుకుతారు. ఇక అందరం ఒక ఫ్యామిలీలా ఉన్నాం. జస్ట్ మేమందరం కో ప్యాసింజర్స్. ఒక రైలు వస్తుంది ప్యాసింజర్, జీవితం కూడా రైలు లాంటిదే.
అంతే.
అందరం ప్యాసింజర్సే. ఎప్పుడు ఎక్కుతామో తెలీదు, ఎప్పుడు దిగిపోతామో తెలీదు. అలాగే
కానీ కొన్ని కనెక్షన్స్ ఎట్లా ఉంటాయంటే మనం ఎక్స్పెక్ట్ చేయము, మనసుతోటి ముడిపడి ఉండే కనెక్షన్స్ ఉంటాయి.
అది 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 రుణానుబంధ రూపేణ ఎన్నేళ్ల జన్మ బంధమో ఫ్రెండ్షిప్.
అందరితోటి మనం ఫ్రెండ్షిప్ చెయ్యము.
రాత్రి వచ్చి వచ్చి ట్రైన్లో ఎక్కగానే ఈ అమ్మాయి మమ్మల్ని అట్రాక్ట్ చేసి బుట్టలో వేసేసింది. So we are enjoying her company. Now I'm feeling as though she my daughter, granddaughter.
Thank you so much.
Enjoyed her company.
మన్మరాలకి
ట్రైన్లో షాపింగ్లు అవుతున్నాయి ఇక్కడ.
ట్రైన్లో షాపింగ్లు అవుతున్నాయి. మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్కు అన్ని కమ్మలు తీసుకున్నాం,
కమ్మలు తీసుకున్నారు. మీ అక్క మన్వరాల కోసం బొమ్మ తీసుకున్నారు.
బొమ్మ
తిని కూడా తీసుకున్నది బొమ్మ.
తీసుకున్నా.
వీళ్ళది క్యాటరింగ్ ఉందంట వనస్థలిపురంలో. చాలా బాగా చేస్తారు. టేస్ట్ అయితే మహా అద్భుతంగా ఉంటది. వీళ్ళు చేస్తే మాత్రం
మేము బ్రాహ్మణ క్యాటరింగ్కి మీకు తేడాలు ఉంటాయి, మసాలాలు కావాలి.
చాలా బాగుంటాయి. Pure vegetarian, pure vegetarian Brahmins.
pure vegetarian చేయగలరు.
క్యాటరింగ్కి కావాలి, మీకు అవసరం ఉంటే చెప్పండి వీళ్ళందరికీ.
మాకు పోపులు, ఇంగువలు, కొత్తిమీరలు.
It's lunch time. ఇక్కడ అందరు వీళ్ళు లంచ్ చేస్తున్నారు. నీ పేరమ్మా? విజయలక్ష్మి. మీది? అన్నపూర్ణ. మీరు?
నిర్మల.
నిర్మల.
శ్రీదేవి.
శ్రీదేవి. ఏక్ మినిట్. మీ పేరమ్మా?
సులోచన.
సులోచన. ఓకే. వీళ్ళందరూ ఈడ లంచ్ చేస్తున్నారు.
బోడుప్పల్.
బోడుప్పల్.
బృందావన్ కాలనీ.
బోడుప్పల్, బోడుప్పల్ బృందావన్ కాలనీలో ఉంటారంట.
సరళ.
సరళ. Hello, hi. వీళ్ళు ఇక్కడ లంచ్ చేస్తున్నారు. మా లంచ్ అయిపోయింది.
మేము 8 మంది ఓన్లీ మహిళలము.
ఓకే.
కాశీ యాత్ర ముగించుకొని రిటర్న్ అవుతున్నాం,
హైదరాబాద్కి వస్తున్నారు. ఓకే, చాలా సంతోషం. అన్ని దర్శనాలు మంచిగానే అమ్మా?
మంచిగా.
సంతోషం. నువ్వు బేటా, what's your name?
Shweta.
Shweta from Boduppal. Okay.
కాశీలోని అతి ముఖ్యమైన ఆలయాలను దర్శించి గంగాహారతిని కూడా చూసి, సీతా సమహిత్ స్థల్, ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంని చూసి, నైమిషారణ్యం, చక్రతీర్థ్, లలితామ్మవారి ఆలయాన్ని, పారిజాత వృక్షాన్ని కూడా చూసుకొని, అటు నుంచి అయోధ్య వెళ్ళి, అటు నుంచి నేపాల్లోని పోఖరా నుంచి ముక్తినాథుని దర్శించి, మనోకామన అమ్మవారిని దర్శించుకొని, కాఠ్మండులో అక్కడ ఉన్న ఆలయాలన్నీ దర్శించి, గుహేశ్వరి శక్తిపీఠాన్ని చూసి, పశుపతినాథుని దర్శించుకొని, కాఠ్మండులో లుంబినికి వెళ్ళి, అటు నుంచి లుంబినిలో గౌతమ బుద్ధుడు జన్మించిన ప్రదేశంతో పాటు ఇతర ఆలయాలను కూడా దర్శించుకున్నాము. ఆ వీడియోస్ కూడా నేను నా ఛానల్లో పెట్టాను. ఈ యాత్ర చూసుకున్న వీడియోస్ అన్నీ నేను నా ఛానల్లో పెట్టాను. మీరు ఆ వీడియోస్ కూడా చూస్తారని ఆశిస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.
दूध की शीशी धोंगे बाबा।
ద్వైవాసురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురానిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హస్వగ్రీవాయ నమః. ఓం మహోదరా.
ఎవరమ్మా వీడియోలో? నువ్వేనా?
Good morning.
We are playing soft hands, Andy. We are playing soft hands, Andy.
Okay అండి, let's start the game అండి. లేవాలి సరే, పెట్టు, ఇప్పుడు పెట్టు.